వెళ్ళి విష్ణుమూర్తిని అడగండి, మీరు విష్ణు భక్తుని అంటున్నారు కదా అని చెప్పి మాట్లాడటం, దాని మీద పెద్ద ఎత్తున ట్రోల్ కావడంతో దాని మీదన చీఫ్ జస్టిస్ తాజాగా కూడా స్పందించారు. నేను అన్ని మతాలని సమానంగా చూస్తాను. అట్లాగే అడ్వకేట్ జనరల్ కూడా అదే విధంగా చెప్పుకొచ్చారు, అటార్నీ జనరల్ కూడా అంతా అయ్యింది. అయితే అసలు పాయింట్ ఏంటయ్యా అంటే, కొంతమంది ఆయన వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ, ఆయనేమి పేదవాడు కాదు, పేదరికం అని చెప్పుకుంటుంటాడు, ఆయన పేదవాడు కాదు, వాళ్ళ నాన్న పెద్ద రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యేగా కూడా చేశాడు ఇంతకు ముందు దగ్గర నుంచి బిగిన్ చేసి, వాళ్ళ బ్రదర్ ఏంటి, వీళ్ళకి ఆస్తులు ఏంటి, ఇవన్నీ వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళిపోయి ఎక్స్ప్లెయిన్ చేసుకొస్తున్నారు. అందులో ఈయన బౌద్ధిజం అని చెప్పేసి, అటు పక్కన ఇంకొక మతానికి క్రిస్టియన్ ఇద్దరు కలిసి తీర్పిచ్చారు లాంటివి చేస్తున్నారు. అది వ్యక్తిగతం, అది వ్యక్తిత్వం, వ్యక్తిత్వాన్ని కించపరచడం. అట్లాంటి వ్యవహారాలనే కోర్టు సీరియస్గా తీసుకుంటుంది, దాని మీదన కోర్టు దిక్కని చర్యలకు వెళ్లాల్సి ఉంటుంది అన్నట్టు వార్నింగ్ ఇచ్చారు.